దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో మరొక ఆ చక్కని మాట చేత ప్రభు మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. అయితే ఈ యొక్క భూలోకంలో మనకందరికీ కూడా ఒక శిశువు పుట్టాడు, మన కొరకు ఒక కుమారుడు అనుగ్రహింపబడ్డాడు అని తండ్రి అయిన దేవుని చేత యొక్క మాటలు మనకు తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆ కుమారుడికి కొన్ని లక్షణములు ఉన్నాయి. ఆ లక్షణములు ఏంటంటే ఆయన ప్రజల భారము ఆ యొక్క భుజములపై మోపబడిందంట. ఆయన ఆశ్చర్యకరుడుగా ఉన్నాడంట, ఆలోచనకర్తగా ఉన్నాడు, బలవంతున దేవుడిగా ఉన్నాడు, నిత్యుడగు తండ్రిగా ఉన్నాడు, సమాధానమునకు కర్త అధిపతిగా ఉన్నాడని ఆయనకు ఆ లక్షణములు తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక భూలోకంలో ప్రజలను పరిపాలించడానికి రాజ్యం భారం మోసేవాడిగా ఉండాలి. ఎప్పుడు కూడా ప్రజల కొరకు ఒక ఆశ్చర్యమైన కార్యం చేసేవాడిగా ఉండాలి. తన ప్రజల మేలు కోరి ఎప్పుడు కూడా ఆలోచనకర్తగా ఉండాలి. తర్వాత ఎటువంటి శత్రు శేషంనైనా కూడా ఓడించేటువంటి బలవంతుడిగా ఉండాలి. తర్వాత ఎప్పుడు కూడా వెన్ను తట్టేటువంటి ధైర్యపరిచి చేయూతనిచ్చేటువంటి ఒక నిచ్చెనకు తండ్రిగా ఉండాలి. ఎప్పుడు కూడా తన ప్రజలకు సమాధానపూర్వకమైనటువంటి వాతావరణం అనుగ్రహించేవాడిగా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టతరమైనటువంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఏ రీతిగా అయితే వారు స సయోధ్యపడతారో, సంధి చేయబడతారో దాని విషయమై సమాధానమునకు కర్తగా ఉండాలి ఒక రాజు. అయితే ఈ లక్షణాలన్నీ కూడా ఒక భూలోకంలో ఏ రాజుకు కూడా లేదులే. కానీ ఆ రాజు ఒకరు కావాలి, ఆయన్నే ప్రభువైన యేసు క్రీస్తు అని ఈరోజు మనకు తెలియజేస్తాను వాక్యం ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లక్షణములు ఉన్నటువంటి ఆయన యొక్క భూలోకంలో జన్మించడం జరిగింది. ఎవరి కొరకు అంటే నీ కొరకు, నా కొరకు. ఎందుకు ఆయన జన్మించాడు అంటే రక్షించుట కొరకు. ఎక్కడి నుంచి రక్షిస్తాడు అంటే పాపములో నుంచి ఆయన మనల్ని రక్షిస్తాడు. లూకా సువార్త రెండు పదకొండులో కూడా ఇదే మాట చక్కగా రాయబడింది. ఇదిగో దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అని. రక్షకుడు ఎక్కడి నుంచి రక్షిస్తాడంటే పాపములో నుంచి మనల్ని రక్షిస్తాడు. ఆది కాండంలో మనకు ఇక్కడ ప్రారంభం స్టార్ట్ అయిపోయింది పాపం అని.
ఆ పాపం ద్వారా మరణం వచ్చింది. ఆ మరణం మనల్ని విడిచి వెళ్ళడం లేదు అసలుకి. అయితే ఆ మరణంలో యొక్క ముళ్ళులోంచి మనం విడిపించబడ్డానికి, మరణపు యొక్క ఉచ్చులోంచి మనం విడిపించబడ్డానికి, పాపమనే బంధకాలు మనల్ని తెంపివేయడానికి రక్షకుడుగా ఆయనకు భూలోకంలో జన్మించడం జరిగింది ఒక కన్య మరియ గర్భమునందున. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు మనందరం కూడా ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి మన తప్పిదములను నామములో ఒప్పుకొని విడిపించబడి ఈరోజు మనము రక్షించబడ్డాము. కానీ బలవంతుని చేతిలో మనం వాడబడడం లేదేమో, బలమైన కారు మనం చూడడం లేదేమో, ఆలోచన కర్త యొక్క ఆలోచన మనం తీసుకోవడం లేదేమో. నిత్యుడగు తండ్రి ఎప్పుడు మనం వెన్ను తట్టే ఒక ప్రోత్సాహం మనము వెనుతిరిగిపోతూ ఉన్నామేమో, వెనుకకు తిరుగుకుంటూ ముందుకు చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నామేమో, ఆశ్చర్యమైన కార్యం పొందుకోలేకపోతున్నాము. అయితే మరోసారి ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సమాధానం లేక ఉన్న మాతో ఉన్న మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఒక ఆశ్చర్యకారం పొందుకోవాలన్నా, దేని యొక్క ప్రేమను వాత్సల్యతను అనుభవించాలన్నా, ఆలోచనకర్త ఆయన మనకు ఉండాలన్నా, సమాధానమును ఒక కర్త మనకు సమాధానము రావాలన్నా కూడా మనము ఈ రోజున ఏం చేయాలంటే ఆయన వైపు మనము తిరగాలంటే. ఎందుకు తిరగాలి అంటే ఆయన మన కొరకు జన్మించడం జరిగింది. ఈ భూలోకంలో మన కష్టంలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మన తోటి వారందరూ కూడా మనకు సహాయం చేస్తారు, నిలబడతారు. కానీ ఆ సహాయం ఎంతవరకు ఉంటుందంటే అది మనం నమ్మకంగా చేస్తే అది ఇంకొకసారి సహాయం పోతే, ఒక నమ్మకంగా చేయకపోతే మన వైపు కూడా తిరగదు. అది రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, బయటి వారే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మన పేరు కాపాడుకుంటే మాత్రమే మనకు రెండవసారి అవకాశం ఉంటుంది. ఒకవేళ పేరు కాపాడుకోకపోతే అవకాశం ఉండదు. ఇది మానవుల యొక్క స్వభావం. కానీ దేవుడు మాత్రము మన ఎన్ని మార్లు కూడా మోసపరిచే వారుగా ఉన్నప్పటికీ కూడా ఆయన నిశ్చటకు తండ్రిగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని వెంబడిస్తూనే ఉంటాడు, క్షమిస్తూనే ఉంటాడు, మన పట్ల కార్యం జరిగిస్తూనే ఉంటాడు. కృతజ్ఞతల వారిగా మనం ఉన్నప్పటికీ కూడా ఆయన మాత్రం తన ప్రేమను, మిక్కటమైన ప్రేమను మనల్ని చూపుతూ అనిత్యం కూడా మనం కాపాడుకోవడానికి, మనం భద్రపరచడానికి నిత్యము తన సింహాసనం ఎదుట మనము ఆయన్ని ఆరాధించుటకు, ఆయన ఘనపరచుటకు, ఆయన ఎదుటకు తీసుకుని వెళ్ళాలని ప్రతిక్షణం కూడా మన కొరకు తాపత్రయపడేటువంటి ఒక గొప్పవాడిగా ఆయన ఉన్నాడు. దాని కొరకైనా కూడా మనం ఏం చేయాలంటే ఆయనని మనము వెంబడించాలి. మన మేలు కొరకు, మన బాగు కొరకు ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా మనకు పడాల్సిన నిందను, అవమానమును ఏ ఒక్కరు స్వీకరించలేరు. కానీ ఆయనైతే అత్యున్నత సింహాసనపై ఆసీనుడిగా ఉన్నప్పటికీ కూడా పరమందు నివాసం చేస్తున్నప్పుడు కూడా, అతి పరిశుద్ధ స్థలంలో నివసిస్తున్నప్పుడు కూడా, ఇదిగో భయంకర పాపరోత ఈ యొక్క భూలోకంలోకి వచ్చి నీ కొరకు నా కొరకు మనం పడవలసిన శిక్ష యావత్తు కూడా ఆయన భరించి మనల్ని ఉచితంగా నీతిమంతులుగా చేశాడు. మన మీద ఉమ్ము పడాల్సింది ఆయన మీద ఉమ్ము వేయించుకున్నాడు. మనకు పడద పడాల్సిన పిడిగుద్దులను ఆయన తిన్నాడు. మన శరీరం ద్వారా చేసిన ప్రతి హేయమైన క్రియలను బట్టి మన శరీరం పడాల్సిన శిక్ష యావత్తు కూడా ఆయన భరించి ఉన్నాడు. మన పొట్టలో, మన కడుపులో ఏదైతే మన మోసం, కపటము, కక్ష, ఈర్ష పెట్టుకున్నామో దాని కొరకు ఆయన బల్లెపు పోటు పొడవడం జరిగింది. మన చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా చేసిన పాప క్రియలను బట్టి, పాప చేష్టలను బట్టి మనకు పడాల్సిన శిక్ష యావత్తుగా ఆయన భరించుకోవడం జరిగింది. మన తలంపుల్లో చేసిన ప్రతి వ్యర్థమైన ఆలోచన బట్టి ఆయనకు ముళ్ళు కిరీటం గుచ్చవేయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ చేసిన ఆయన కొరకు మనం ఏం చేస్తా ఉన్నామంటే ఏమీ చేయడం లేదు. కానీ ఆయన మాత్రం మరోసారి తెలియజేస్తా ఉన్నాడు, నువ్వు నా కుమారుడా, నా కుమార్తె నువ్వు ఏ రీతిగా ఉన్నా పర్వాలేదు, కానీ నేను మాత్రం నీకు ఒకటి జ్ఞాపకం చేస్తా ఉన్నాను, నేను నీ కొరకు జన్మించాను. ఎవరు నీవు అంటే పాపరోధ జీవితంలో జీవించే నీ కొరకు నేను పుట్టాను. నేను బలవంతుడైన దేవుడను, నేను ఆశ్చర్యకరుణ్ణి, నేను ఆలోచనకర్తను, నేను నిత్యుడగు తండ్రిని, నేను బలవంతుడైన దేవుణ్ణి, నేను సమాధానకు కర్తకు, దానికి అధిపతిగా ఉన్న వాడనని మరోసారి నేను తెలియజేస్తా ఉన్నాడు. నేను పాపలు రక్షించకొచ్చిన వాడనని ఈరోజు మరోసారి తెలియజేస్తుండగా మనం ఎక్కడి నుంచి రక్షించబడి ఉన్నామో, ఏ స్థితిలో మనము ఆ చెక్కబడి ఉన్నామో ఆ స్థలాన్ని, ఆ స్థితిగతిని మనం మర్చిపోకుండా మనం ఎప్పుడు కూడా మన ప్రభుని వెంబడిస్తూ, ప్రభుని ఆ వెంబడించే వారుగా వండుకుంటూ, మనం ఆయన శిష్యులుగా వండుకుంటూ, ఇంకా అనేకులను కూడా ఆయన మళ్లించే వారుగా మనము మన కుటుంబంలో ఉండాలని ప్రభువును ప్రేరేపిస్తూ ఈ మాటలు బోధిస్తుండగా, ప్రియ దైవజనమా, ఈ యొక్క క్రిస్మస్ సంతోషం, సమాధానం నీ ద్వారా ఇంకా అనేకులకు రావాలి. నువ్వు పొందుకున్న మేలులో, నువ్వు పొందుకున్న ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం కూడా ఇంకా అనేకులు పొందుకున్నట్లుగా మరి మనకి మాటలు బోధిస్తుండగా, తెలియజేస్తుండగా దాని ప్రకారం మనం ముందుకు సాగుదాం. నిత్యంగా ఆశ్చర్యకరమైన ఆ ఆశ్చర్యమైన ఆశ్చర్యమైన కార్యములను జీవితంలో మనం పొందుకుందాం. బలప బలపూరితమైన కార్యముల జీవితంలో మనం పొందుకుందాము. నిత్యము తండ్రి ప్రేమను పొందుకుందాము. నిత్యము సమాధానపూర్వకమైన ఆత్మను మనం పొందుకుందాము. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనములయ్యా. ఈ కొద్ది కాల సమయంలో సూటిగా స్పష్టంగా మాట్లాడే ప్రభు నీకు వందనములు. నా కొరకు జన్మించాలనే విషయం తన మరోసారి తెలియజేస్తా ప్రభు నీకు వందనములయ్యా. అవును, ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా మాకు చేయని ప్రతి త్యాగం కూడా నీవు మా కొరకు చేస్తావు ప్రభు నీకు వందనములయ్యా. ఆ త్యాగపూరితమైన జీవితం ప్రభు మేము మరిచిపోకుండా మేము విశ్వం పొందుకుంటున్నా తండ్రి. ఆ ఎప్పుడు కూడా మా యొక్క ఆ జ్ఞాపకంలో అది మేము స్మరించుకుంటున్నా ప్రభా, వాక్య ప్రకారం జీవించడానికి సహాయం చేయి. నువ్వు మాకు జన్మించా ప్రభా, ఆ ఆశ్చర్యకర్తగా నువ్వు జన్మించు, ఆలోచనకర్తగా నువ్వు తండ్రి మా భారం మీపై మోసుకునేటట్టు ఒక మంచి భారం కలిగిన ఒక రాజుగా తను మా కొరకు ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రం తెలియజేసిన ప్రభా. ఇక క్రిస్మస్ సంతోషం సమాధాన ప్రభు ప్రతి ఒక్కరు నా తండ్రి నిలకబొట్టుకు సహాయం తెచ్చిన ఎవరు ఏ విధంగా రాని ప్రార్థన చేస్తున్నారు ప్రభా. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీరు ఆలకించిన ప్రభా క్రిస్మస్ సంతోష సమాధాన ప్రభా వస్త్రాల విషయంలో, ధనము విషయంలో ప్రభా తండ్రి, పిల్లలు చేరువ విషయంలో ప్రభా తండ్రి తండ్రి ప్రతి విషయంలో కూడా నా అతనికి సమాధానం అందించిన ఎక్కడ ఏ ప్రాంతంలో ప్రభా తన కూడికలు జరుగుతున్నాయి ప్రభా, ప్రతి కూడికలన్నీ కూడా మీరు ఘనంగా జరిగించండి, అద్భుతాలు సృష్టించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా నీకు వందనములు. సాయంకాల సమయంలో కూడా నా తండ్రి మరి కొప్సూరు ప్రాంతంలో తండ్రి చిన్న క్రిస్మస్ జరుగుచుండగా నా తండ్రి సెమీ క్రిస్మస్ జరుగుచుండగా నా తండ్రి ఆ స్థలమంతా ప్రభుని పరిశుద్ధపరచండి, రక్తంగా మార్చండి, అభిషేకించిన ప్రభా అనేకులు నా తండ్రి రక్షణ సువార్త వినుటకు నా ప్రభా సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేసేటప్పుడు అనేకులను తండ్రి సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా ఈరోజు మంచి వాతావరణం కూడా నా తండ్రి మనకు అనుగ్రహించిన మనుషులేని తండ్రి చలిలేని ఒక మంచి వాతావరణ ప్రభావ మేము అనుభవించడానికి సహాయం తెచ్చి ఆ ప్రాంతంలో ప్రభా నీ సువార్త మన ప్రకటన చేయుటకు నా తండ్రి కృప మీరే నింపి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తాం. కూడిక కావాల్సిన ప్రతి ఈవిని కూడా నా తండ్రి సమృద్ధిగా మీరు మమ్మల్ని నింపాల్సిందిగా ప్రార్థన మేము చేసే ప్రతి ప్రయాణంలో తండ్రి మా వెళ్ళే మార్గంలో వచ్చే మార్గంలో నిధులు కాపాడు దయచేసి మహిమ మీరే పొందగలని ఆరోపిస్తూ సర్వశక్తి కలిగినటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవులందరూ దీవించి ఆశీర్వదించును గాక.